లండన్ భాస్కర్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి వారి మీద నీచమైన పోస్టులు పెట్టిన ఎదవ, వాడి పోస్టు చూస్తే కాండ్రిచ్చి ఉమ్మేస్తారండి. అయితే వాడు ఎట్టకేలకు పోలీసులు దొరికారు ఇండియాకి వచ్చి. వాడు అరిచి అరిచి నా గొంతు పోయిందంట. దేనికి అంటే పోలీసులు కొడతా ఉంటే నేను అరిచి అరిచి నా గొంతు పోయింది, వాళ్ళు కొట్టిన దెబ్బకు అరిచరిచి నా గొంతు పోయింది అని చెప్పి చెప్తున్నాడు. వినే వాళ్ళకి కామెడీగా ఉంది. సిఐ గారు ఎస్ఐ గారు కలిసి నన్ను కొట్టు, సిఐ గారు ఎస్ఐ గారు కొట్టకపోతే ఎదవా నిన్ను వెనకింటోడు ముందింటోడు కొడతా అంటారు పరంభోగాడు అని తిడతానండి. ఎన్ఆర్ఐ మాలపాట భాస్కర్ రెడ్డి పేదరికం నుంచి ఒక పల్లెటూరు నుంచి అమెరికాకి వెళ్ళి చదువుకొని లండన్లో జాబ్ చేస్తూ లక్షల రూపాయలు డాలర్లలో తీసుకుంటా ఉన్న వ్యక్తి వైసీపీ ప్రభుత్వం వేసే ఐదు రూపాయల భిక్షానికి పాలుద్దపడి విపరీతమైనటువంటి వాడు నేర్చుకున్నటువంటి బీటెక్ చదివి నేర్చుకున్నటువంటి టెక్నాలజీని బూత్ రూపంలో వైఎస్ఆర్ సిపికి సోషల్ మీడియాలో చూపించి లుక్అవుట్ నోటీస్కి గురయ్యాడండి వీడు. అయితే అందువల్ల తండ్రి చనిపోయిన సందర్భంలో వచ్చాడు ఇండియాకి. లండన్ నుంచి వచ్చిన భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి పోలీసులు దారుణం అని వైసీపీ అంటా ఉంది. కొట్టడం అనేది కొట్టడం దారుణం కాదండి, వాడిని థర్డ్ డిగ్రీ కాకుండా ఇంకేదన్నా ఉన్నా చేసినా కూడా ఇబ్బంది లేదంటున్నారు. అయితే చంద్రబాబు, భువనేశ్వరి, పవన్ కళ్యాణ్ సభ్యత లేకుండా వాళ్ళ మీద రాతలు రాస్తే కొట్టక ముద్దు పెట్టుకుంటారని ఏపీ ప్రజలు తిడతారు. వాళ్ళది కానీ ఒక రోజు చూస్తే మీరు బ్యాక్ సైడు వాడు పెట్టే పోస్టులు మరీ దారుణం అండి. వాడు నిజంగా మీ ఎదురుగా ప్రత్యక్షం అయితే వాడిని చెప్పు తీసుకుని కొడతారు, అంత గలీజుగా పెడుతున్నాడు. వాడు చదువుకున్న చదువు ఏంది, వాడి విద్యత ఏంది, మళ్ళీ వాడు వాడి పేరు వెనకాల వాడు తోక గొప్పగా అంత గొప్పగా పెట్టుకున్నాడు. బుద్ధి ఇంత తక్కువ అవుతుందని అనుకుంటున్నారండి. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.
మే.